తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత సమావేశానికి వచ్చినటువంటి రమణారెడ్డి గారు, అలాగే పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారు, ఇతర క్లస్టర్ నాయకులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అంతా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మేము వచ్చే నెల పదమూడవ తేదీ ఎన్నికలు ఎలా జరుపుకోవాలి, ఎలా ముందుకెళ్లాలని చెప్పేసి ఈ విస్తృత స్థాయి సమావేశంలో చర్చించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ అనంతపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చే ఎలక్షన్స్ లో వైసీపీ నాయకులు దౌర్జన్యాలకు దిగుతారని, ఇంకా ఇతరితర కార్యక్రమాలు చేపడతారని చెప్పేసి బయటికి చెప్తా ఉన్నారు. అది ఖచ్చితంగా మేము జరగనీయకుండా అడ్డుకొని సవ్యంగా ఎలక్షన్ జరపాలని చెప్పేసి మేము ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ని కోరడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఉండే సమస్యలు, అనంతపురంలో ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా భూగర్భ డ్రైనేజ్ సమస్య, అలాగే dump dump yard shifting, water problem ఉంది. అలాగే outer ring road traffic traffic సమస్య చాలా ఉంది. వీటన్నిటిని పోవాలంటే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. ఖచ్చితంగా మన నాయకుడిని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇక్కడ అనంతపురంలో ఎమ్మెల్యే, ఎంపీని గెలిపించుకోవాలి. అనంతపురం ఒక్కటే కాదు, మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి కార్యకర్తకి ఈ మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ ఇరవై ఐదు రోజులు కష్టపడి, అహర్నిశలు కష్టపడి పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
సార్, మొన్న బాలకృష్ణ గారి పర్యటనలో అనుభవం లేకున్నట్లు మాట్లాడిపోయినాడని చెప్పి అనంత వెంకటరామిరెడ్డి గారు అంటున్నారు, వైసీపీ ఎమ్మెల్యే. దానికి ఇద్దరికి అనుభవం లేదు అని చెప్తున్నారు.
నేను గతంలో ఓన్లీ ఎంపీపీగానే చేశాను. ఇప్పుడు మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాను. ఆయన నాలుగు సార్లు ఎంపీగా చేశారు, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. వాళ్ళ ఫాదర్ రెండు సార్లు ఎంపీగా చేశారు, ఒకసారి ఎమ్మెల్సీగా చేశారు. ఇదే విషయం మాకని తెలియదు. బాలకృష్ణ గారు మొన్న చెప్పారు. అనుభవం లేకపోతే బాలకృష్ణ గారికి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.